హలో గాయ్స్, ఈ వీడియో వచ్చేసి నేను చదువుకుంటూ జాబ్ చేస్తున్న టైంలో పెళ్లి కన్నా ముందు కట్టమైసమ్మకి మొక్కున్నా అనమాట. బోనం పెట్టి కోడిని కోస్తా అని చెప్పి. తుర్కయంజాల్లో ఉంటుంది కట్టమైసమ్మ తల్లి, చాలా ఫేమస్, చాలా శక్తివంతురాలు. సో అలా నేను బోనం మొక్కు తీర్చుకోవాలని చెప్పి పెళ్ళైన తర్వాత ఇప్పుడు కుదిరింది నాకు. సో అలా బెల్లం అన్నం పెట్టి పైన బెల్లం పానకం పోసి చక్కగా బోనంని అలంకరించి మా అత్తమ్మ మా మమ్మీ కూడా హెల్ప్ చేసినారు. సో ఇలా నేను చక్కగా చీర కట్టుకొని బోనం అయితే రెడీ చేసినాం. సో కట్టమైసమ్మ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇలా మా బోనం అయితే మంచిగా అలంకరించుకున్నాం. సో మంచిగా దీపం పెట్టి అగరబత్తులు పెట్టి కొబ్బరికాయ కొట్టి మొక్కుకొని ఇక బోనం ఎత్తుకొని వెళ్తున్నాం అన్నమాట. సో నేనైతే మొక్కున్నా కాబట్టి ఆ మొక్కు తీర్చుకోవాలి. ఏ మొక్కు అయినా సరే మొక్కు తీర్చుకున్న తర్వాతే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది.